గర్విష్ఠుడా దావీదు? చెడ్డ హృదయమా దావీది? ఇప్పుడు ఇది ఉన్నది పలుకుతున్నాడా, లేనిది పలుకుతున్నాడా? ఇట్లాంటి వాళ్ళు ఎవరికి ఇష్టం లేదట? ఇట్లా పలికే వాళ్ళు ఎవరికి ఇష్టం లేదట? చెయ్యి పైకి చెప్పండి ఇప్పుడు, ఎవరికి? దేవునికి. ఆమేన్. అట్లాంటి వాళ్ళు దేవునికి ఇష్టం లేదండి. వాళ్ళ పని ఎప్పుడు లేనిది పుట్టించుతా ఉంటారు, లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు, చూడనివి ప- మాట్లాడుతుంటారు. ఈయన హృదయం తెలియదు, ఈయన మనసు తెలియదు. ఒకే ఇంట్లో పుట్టారు, ఒకే తల్లి కడుపులో పుట్టిన పెద్ద ఒకే తండ్రి అయితే చిన్నోడైనా పెద్దోడైనా వచ్చింది తండ్రి పంపితే వస్తే తినడానికి నీకు పట్టుకొని వస్తే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావే. దేవుడు చూడ్డ న్యాయం? ఇవన్నీ దావీదు హెచ్చింపుకి ఒక కారణంగా మారిపోయాయి. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఈ మాటలే దావీదు ఇవి ఇట్లా బాధ పెట్టేవారి మాటలే దావీదుకి ఉన్నతమైన సింహాసనం ఎక్కించడానికి కారణం. నీ ఆశీర్వాదాలు ఎక్కడ ఉంటాయంటే నిన్ను ద్వేషించే వారి మాటల మీదనే ఆధారపడి ఉంటాయి. ఎందుకో తెలుసా? వారు అంటున్న కొద్దీ, వారు ఇస్తున్న కొద్దీ, వారు వ్యతిరేకిస్తున్న కొద్దీ, వారు బాధ పెడుతున్న కొద్దీ నీ మీద దేవుని కృప అధికము కాబోతున్నది.